హాయ్. తెలిసి తెలిసి ప్రాబ్లమ్స్ ఎందుకు కొని తెచ్చుకుంటాం? అంటే రోడ్ మీద చెత్తను ఇంట్లో ఎందుకు పెట్టుకుంటాం కదా! కానీ మనం చేస్తాం అది. Because మన పెరిగిన వాతావరణం కానీ, మనం చూసిన అడ్డమైన సీరియల్స్ కానీ, నెగెటివ్ న్యూస్ కానీ, పనికిరాని చెత్త కానీ, సినిమాలు కానీ ఏమన్నా కావచ్చు. మనం ఎలా అయిపోయామంటే ఒంటరిగా ఉంటాకి ఆలోచిస్తాం, భయపడతాం. ఆఖరికి ఏ సిట్యుయేషన్ మనం వచ్చేసామంటే సైలెన్స్‌గా ఉంటాకి మనం భయపడతాం. సైలెన్స్ మనల్ని భయపెడుతుంది. సో, వెంటనే ఏం చేస్తాం? మళ్ళీ థింక్ చేస్తాం. మనం కొత్తగా ఆలోచిస్తామా? కొత్తగా ఏం థింక్ చేస్తామా? లేదు. The same old patterns, the same old మన గతంలో జరిగినయి, మన చుట్టుపక్కల జరుగుతున్నాయి. మన మైండ్ కూడా డ్రామాని, అన్‌వాంటెడ్ ఎమోషన్స్‌ని, అన్‌వాంటెడ్ థింగ్స్‌ని ఎక్కువ గుర్తుంచుకుంటుంది. మంచిని తొందరగా గుర్తుంచుకోదు. కానీ చెడుని. ఎగ్జాంపుల్, ఒక బూత్ పదం మనకు బాగా గుర్తుంటది. రైట్? కానీ ఒక మంచి పదం ఎప్పుడో అనుకోకుండా గుర్తొస్తది. సో, ఆ సైలెన్స్‌కి భయపడి మనం ఏదో థింక్ చేస్తాం. ఆ థింకింగే negative thoughts, repeated patterns, repeated మన మనకొచ్చే sixty thousand, seventy thousand thoughts per డేలో eighty percent are repeated and negative thoughts. దానివల్లే మనకు తెలియకుండానే మన లైఫ్‌లోకి మనం ఒక ట్రబుల్‌ని ఇన్వైట్ చేస్తాం. ప్రశాంతంగా ఉన్న జీవితంలోకి ఒక చెత్తను తెచ్చిపెట్టుకుంటాం. మళ్ళీ మనమే బాధపడతాం. మళ్ళీ మనల్ని మనమే క్వెషన్ చేసుకుంటాం. నాకే ఎందుకు ఇలా అవుతుంది? దేవుడా నాకే ఎందుకు అనుకుంటాం. The point is, మీరు మీ థాట్స్ ఏం వస్తున్నాయో మీకు అవేర్‌నెస్ ఉండాలి. ఎందుకు వస్తున్నాయో అవేర్‌నెస్ ఉండాలి. మీరు ఏం ఆలోచిస్తున్నారో మీకు తెలవాలి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పాజ్ చేసుకొని, అసలు నేను ఏం ఆలోచిస్తున్నాను? నా లైఫ్‌లో నేను ఏం చేస్తున్నాను? ఎందుకు చేస్తున్నాను? అని ఆలోచించుకోండి. ఒకసారి పాజ్ చేయండి. కొత్తగా రీథింక్ చేయటం, కొత్తగా థింక్ చేయటానికి, కొత్తగా ఆలోచించడానికి ట్రై చేయండి. కొత్త అలవాట్లు చేసుకోండి. కొత్త ప్యాటర్న్స్ నేర్చుకోండి. కొత్త వాతావరణానికి అలవాటు పడండి. మీ లైఫ్ మారుతుంది. ఎంతసేపు ఆ wrong thoughts, wrong emotion, wrong ప్యాటర్న్స్‌లోకెళ్తే మీ లైఫ్ కూడా అదే లూప్‌లో ఉంటుంది. మీరు ఈ ఈ రూపంలో కాదు ఇంకో రూపంలో సేమ్ ఎమోషన్ అట్రాక్ట్ చేస్తారు. సేమ్ సాడ్‌నెస్ అట్రాక్ట్ చేస్తారు. సేమ్ ఫెయిల్యూర్‌ని అట్రాక్ట్ చేస్తారు. So, be very careful of your thoughts. నచ్చితే లైక్ చేయండి. I'm aware అని టైప్ చేయండి. వీడియో నలుగురితో షేర్ చేయండి. బట్ లైఫ్‌ని మార్చుకోండి. Thank you. Stay connected. Bye.